హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు సద్ద రొట్టెలు ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా బాగుంటాయండి, చాలా హెల్తీ కూడా రెసిపీ. మనం జొన్న రొట్టెలు ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవచ్చు. సేమ్ అదే మెథడ్ ఫాలో అయితే మాత్రం మనకి సద్ద రొట్టెలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇప్పుడైతే ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను సద్దపిండి ఆడించుకునింది మిల్లులో తీసుకున్నాను. ఇప్పుడు సద్దలు చాలా ఈజీగా అవైలబుల్లో ఉంటున్నాయి కదండి, సూపర్ మార్కెట్లో ఎక్కడైనా కానీ. అలా తెచ్చుకొని ఫ్రెష్గా ఆడించుకొని పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ ఎంత కావాలో అంత తీసుకున్నాను. అంటే ఒక 3 రొట్టెలకి పిండి వైన్ తీసుకున్నాను అనమాట. అక్కడ కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. సాల్ట్ యాడ్ చేసి నేను వాటర్ని గోరువెచ్చగా హీట్ చేసుకున్నానండి. మనం గోరువెచ్చని వాటర్ వేస్తేనే రొట్టెలు ఎప్పుడైనా ఈజీగా వస్తాయి. అంటే స్టార్టింగ్లో నేర్చుకునే వాళ్ళకనమాట. ఎవరికైనా కొంచెం గోరువెచ్చని వాటర్ వేసుకుంటే పిండి బాగా సాగుతుందనమాట. అంటే గ్లూటిన్ ఫామ్ అవుతుంది బాగా. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకుంటూ పిండి ముద్దని కలిపేసుకోవాలండి. మన ఛానల్లో ఆల్రెడీ జొన్న రొట్టెలు ఎలా చేసుకోవాలో చెప్పానండి. చాలా మంచి వ్యూస్ వచ్చాయి నాకు ఆ జొన్న రొట్టెల వీడియోకి. అలాగే ఇది కూడా చాలా హెల్దీ అండి. మనకి సద్ద రొట్టెలు కూడా చాలా మంచిది షుగర్ పేషెంట్స్కి. జొన్న రొట్టెలు ఎలాగో సద్ద రొట్టెలు కూడా అలాగే. ఎప్పుడూ జొన్న రొట్టెలు కాకుండా ఇలా అప్పుడప్పుడు సద్ద రొట్టెలు చేసుకుంటే కూడా చాలా మంచిది. మామూలుగా సంక్రాంతికి చేసుకుంటాం కదా మనం సద్ద రొట్టెలు, అలా అన్నమాట. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ వేసుకుంటూ బాగా కలుపుకోవాలి పిండిని. కొంచెం పిండిని గట్టిగానే కలుపుకోవాలండి. ఈ సద్దలకి వాటరు జొన్నలు అబ్జర్వ్ చేసినంత వాటర్ ఇవి అబ్జర్వ్ చెయ్యవు కాబట్టి మనం వాటర్ చూసుకొని యాడ్ చేసుకుంటుండాలి కొద్ది కొద్దిగా. మళ్ళీ మనకి పిండి జోరుగా అయిపోయిందంటే కష్టం. అందుకు కొంచెం కొంచెం పైనుంచి చిలకరించుకుంటూ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. పిండిని ఇలా బాగా కొంచెం గట్టిగా సాదుతూ కలుపుకోవాలి. అప్పుడే మనకి పిండిలో గ్లూటిన్ ఫామ్ అవుతుంది. యాక్చువల్గా జొన్నల్లో కానీ సద్దట్లో కానీ గ్లూటిన్ శాతం చాలా తక్కువ ఉంటుంది. అందుకే మనకి షుగర్ పేషెంట్స్కి చాలా మంచిదండి ఇది. కాబట్టి ఇలా మనం సాదుతూ బాగా నీట్ చేసామంటే పిండిలో కొంచెం గ్లూటిన్ శాతం పెరిగి మనకి పిండి బాగా రొట్టె చేసుకోవడానికి ఈజీగా వస్తుంది అనమాట. నేను ఇలా నాకైతే నేను తీసుకున్న క్వాంటిటీ పిండికి నాకు 4 రొట్టెలు అయిపోయాయండి. నేను చిన్న చిన్న రొట్టెలు చేస్తున్నాను, ఎందుకంటే బిగినర్స్కి పెద్దగా చేయడం రొట్టెలు రాదు కాబట్టి, అంటే వెడల్పుగా అలా చిన్న చిన్న పోర్షన్స్ తీసుకొని నేను ఒక పోర్షన్ని మళ్ళీ మనం అక్కడ సాదాం కదా పిండిని బాగా. ఇప్పుడు ఒక సింగిల్ పోర్షన్ తీసుకున్న తర్వాత కూడా పిండిని బాగా సాదాలండి. పిండిని మనం ఎంతైతే సాది ఎంతైతే బాగా నీట్ చేసి చేసుకుంటామో అప్పుడే మనకి రొట్టె పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూసారు కదా పిండిని నేను ఫింగర్తో టచ్ చేస్తే సాఫ్ట్గా వెళ్ళిపోతుంది. అలా సాఫ్ట్గా రావాలన్నమాట పిండి టెక్స్చర్ వచ్చేసి. ఇలా మనకి చేయితో కొంచెం బాల్ లాగా చేసుకొని వెడల్పుగా ఇప్పుడు మనం కొంచెం పిండి వేసుకోవాలి. సద్దల పిండి ఉంటుంది కదా, జొన్న పిండి, ఒట్టి పిండి, ఆ పిండి కొద్దిగా కింద వేసుకొని దాంతో మనం ఇలా చిన్నగా చేయితో ఫస్ట్ కొంచెం వెడల్పు అంటే అరచేయి మందం చేయితో ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకు అప్పుడు రొట్టె చేయడం ఈజీగా వస్తుంది అనమాట, పగలకుండా చీలకుండా సైడ్స్కి. ఇప్పుడు అలా కొట్టిన తర్వాత సైడ్ నుంచి ఒక ఫింగర్ని సపోర్ట్ తీసుకుంటూ ఈ చేయితో తడతా ఉండాలండి. మనకు అప్పుడైతే రొట్టె ఈజీగా వస్తుంది అనమాట. మీరు చూస్తే అక్కడ నేను ఒక ఫింగర్ అవతల లెఫ్ట్ హ్యాండ్ ఫింగర్ని సపోర్ట్ చేస్తూ రైట్ హ్యాండ్తో తట్టుతూ ఉన్నాను. ఆ ఎడ్జ్ సపోర్ట్ చేస్తూ అలా తట్టుతూ ఉన్నామంటే రొట్టె ఎడ్జ్కి చీలకుండా ఉంటుందండి. బిగినర్స్ కోసం చెప్తున్నాను నేను. ఆల్రెడీ రొట్టెలు చేయడము వచ్చిన వాళ్ళైతే ఈజీగా చేసేస్తారు. బిగినర్స్కి రొట్టె చేయడం రాని వాళ్ళకి అంటే ఇది చాలా టఫ్ అనిపిస్తుంది అనమాట. అంటే సైడ్స్కి చీలకుండా చేయాలంటే కొంచెం కష్టం అనిపిస్తుంది. అందుకు ఇంత నిదానంగా చెప్తున్నానండి. ఇలా మనం అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉంటేనే వస్తుందండి రొట్టెలు. చపాతీలు వేరే వంటలు అవన్నీ ఈజీగా వచ్చేస్తాయి, కానీ ఫస్ట్ టైం చేసేటప్పటికే ఇలాంటి జొన్న రొట్టెలు అలాంటివన్నీ మనం రెసిపీ ఎన్నిసార్లు అయితే ట్రై చేస్తామో అన్నిసార్లకి మనకి ఈజీగా వచ్చేస్తుంది. బిగినర్స్ అయితే ఈ మైను రౌండ్ చేసుకున్నా చాలండి, అంటే ఇంత వెడల్పు చేసుకున్నా చాలు. మరీ పెద్దగా చేసుకుంటే వేసేటప్పుడు విరిగిపోతుంది కాబట్టి నాకు ఆల్రెడీ వచ్చు కాబట్టి నేను పెద్దగా చేసుకుంటున్నాను. ఇవి చాలా పల్చగా వస్తాయండి, జొన్న రొట్టెల కంటే సద్ద రొట్టెలు చాలా పల్చగా వస్తాయి. ఇలా కొట్టేసిన తర్వాత చేతి మీదకి ఎక్కించుకొని పెన్నం మీద వేసేసుకోవడమే అండి. నేను ఆల్రెడీ పెన్నం పెట్టి హీట్ పెట్టాను, బాగా హీట్ అయింది పెన్నము. పెన్నం ఎప్పుడు బాగా వేడెక్కిన తర్వాతే వేయాలండి రొట్టెని. ఇక్కడ నేను పైనుంచి వాటర్ యాడ్ చేస్తున్నా. మనం పైనుంచి ఇలా వాటర్ వేసి పైన అంతా స్ప్రెడ్ చేయడం వల్ల రొట్టె బాగా కాలుతుంది. మీకు పైనుంచి చేయితో వాటర్ వేయడం హీట్ ఎక్కువ అనిపిస్తే ఏదైనా ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్తో పైన నీట్గా వాటర్ స్ప్రెడ్ చేసేయండి. ఇప్పుడైతే మనకు ఒక వైపు కాలిపోయింది రొట్టె, ఇంకొక సైడ్ చుట్టూ లూజ్ చేయాలి ఫస్ట్ కొద్దిగా. నెక్స్ట్ లూజ్ చేసిన తర్వాత ఇంకొక సైడ్ ఫ్లిప్ చేసుకోవాలండి. ఇలా ఫ్లిప్ చేసుకుని ఇవి సద్ద రొట్టెలు తొందరగా కాలిపోతాయండి, జొన్న రొట్టెలు అంత నిదానంగా కాలవు. కొంచెం ఇవి కలర్ కూడా కొంచెం అంటే లైట్ యాష్ కలర్ లాగా వస్తాయి అన్నమాట. మరి యాష్ కలర్ కాదు, కొంచెం వైట్గా ఉండవు, జొన్న రొట్టెలాగా వైట్గా ఉండవు, ఇవి కొంచెం కలర్ డార్క్ కలర్ ఉంటాయి అన్నమాట కొంచెం. కానీ చాలా బాగుంటాయండి టేస్ట్. ఈ జొన్న రొట్టెలు ఇలా కాల్చేటప్పుడు బాగా సైడ్స్ అంతా మనం ఇట్లా ప్రెస్ చేస్తూ కాల్చుకోవాలి, అప్పుడే రొట్టె బాగా కాలుతుంది.
ఇవి సద్ద రొట్టెలు గుత్తొంకాయ కర్రీ కానీ గుమ్మడికాయ కర్రీ కానీ చాలా బాగుంటాయి టేస్ట్. చిక్కుడుకాయ కర్రీ కూడా బాగుంటాయండి. కొన్ని కొన్ని కర్రీస్కి సద్ద రొట్టెలు చాలా బాగుంటాయి. జొన్న రొట్టెలు అలా కాదు, ఏ కర్రీతో అయినా ఏ రొట్టె ఏ దాంతో అయినా బాగా టేస్ట్ బాగా వస్తాయి. అంతే అండి, చాలా ఈజీ. రొట్టె రెడీ అయిపోయింది మనకి. ఇలా మనకి ఎన్ని రొట్టెలు కావాలో అన్నీ చేసేసుకోవడమే. ఇక్కడ నేను మళ్ళీ చూపిస్తాను చూడండి రొట్టె ఎలా తట్టుకోవాలో. ఇలా కొద్ది కొద్దిగా ఒట్టిపిండి కింద సద్దపిండి వేసుకుంటూ పైనుంచి తట్టుతా ఉండాలి రొట్టెని. మీకు స్టార్టింగ్లో పెద్దగా చేసుకోవడం రాకపోతే తగినంత షేప్ చేసుకోండి. మీకు ఎంత అయితే రొట్టె విరగకుండా పెన్నం మీద వేయగలుగుతారో, మీకు చేతి మీద హోల్డ్ చేసుకోవడానికి వస్తుందో అంతే చేసుకోండి స్టార్టింగ్లో. ఇలా ఈవెన్గా తట్టుతూ తట్టుతూ చేసేసుకోవాలి. ఎక్కువ మంది అయితే ఇక్కడే ఫెయిల్ అవుతారండి రొట్టె చేతి మీదకి తీసుకునేటప్పుడు. మీరు ఏదైనా ఒక పీట లాంటిది పెట్టుకొని దాని మీద రొట్టె కొట్టి చేతి మీద వేసుకోండి, చాలా ఈజీగా వేసుకుంటారు. ఇక్కడైతే ఫస్ట్ ఒక సైడ్ కాలిపోయింది, ఫ్లిప్ చేసుకొని 2 సైడ్స్ కాల్ చేసుకోవడమే. వెయిట్ లాస్కి కూడా చాలా మంచిదండి. మనం వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళకి రోజు రాత్రి ఒక రొట్టె తీసుకొని కొంచెం ఏదైనా ఒక కర్రీ మంచిగా ఏదైనా వెజిటేబుల్ పెట్టుకొని కొద్దిగా సలాడ్ పెట్టుకొని తింటే పొట్ట ఫుల్ అవుతుంది, చాలా మంచిది. వెయిట్ లాస్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది. అలాగే షుగర్ కూడా చాలా కంట్రోల్లో ఉంటుందండి. ఇంకొకటి, మనం ఇలా ఏవైనా డిన్నర్ చేసుకున్నప్పుడు ఈవినింగ్ 7:30 8 లోపల తినేస్తే మనకి నైట్ పడుకునేసరికి డైజెషన్ అయిపోతుంది. ఒక్కొక్కసారి కొంతమందికి అంటే అప్పుడే స్టార్ట్ చేసే వాళ్ళకి ఏదైనా స్టమక్ పెయిన్ అలా అనిపిస్తుంది. అందుకు కొద్ది కొద్దిగా అలవాటు చేసుకుంటుంటే మనం ఇలాంటి మిల్లెట్స్ ఏవైనా బాగా పడతాయండి మనకి ఒంటికి. పిల్లలకు కూడా చాలా మంచిది. ఓకే అండి, మరి మరొక మంచి రెసిపీతో కలుద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.